సత్యాన్ని లైక్ చేయండి, నీతిని షేర్ చేయండి. సైరా తెలుగు న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి.
సైరా తెలుగు న్యూస్కు స్వాగతం. రైతు నగరం నందు వెలిసిన శ్రీ గౌరీ కేదార్నాథ్ స్వామి దేవస్థానంను ఈరోజు సందర్శించిన గుంటుపల్లి హరిబాబు దంపతులు. ఈ సందర్భంగా గుంటుపల్లి హరిబాబు దంపతులను ఆలయ కమిటీ సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు లింగారెడ్డి, పుల్లయ్య, మల్లారెడ్డి, ప్రసాద్, వెంకటేశ్వర్లు, తిక్కన్న తదితరులు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో గుంటుపల్లి హరిబాబు గారు మాట్లాడుతూ ఈ దేవాలయాన్ని సందర్శించడం అదృష్టంగా భావిస్తున్నానని, అలాగే ఈ దేవస్థానం అభివృద్ధికి కృషి చేస్తానని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొనడం జరిగింది.
కేదార్నాథ్ దేవాలయంలో మా దంపతులకి సన్మానం జరగడము మాకు చాలా ఆనందంగా ఉంది. మాకు దక్కిన అదృష్టంగా భావిస్తున్నాము. ఈ సన్మానం నిర్వహించిన దేవాలయ కమిటీకి, భక్తులకి మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. మేము ఈ దేవాలయానికి కావాల్సినంత అభివృద్ధి చేయడానికి నా శాయశక్తులా కృషి చేస్తానని తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు మనకు హరిబాబు గారు ఈ గ్రామానికి సేవ చేసి, అందులో నంద్యాల ప్రాంతానికి కూడా సేవ చేయాలనే సంకల్పంతో మన ఎమ్మెల్యే గారు ఫరూక్ గారు మన హరిబాబును ఈ మార్కెట్ యార్డ్ చైర్మన్ గా నియమించారు. కావున ఆయన ఈ నంద్యాల పట్టణానికి మొత్తం మార్కెట్ యార్డు కానీ ప్రజలకు కానీ మంచి సేవ చేసి మంచి ఉత్తమ పురుషునిగా వాళ్ళ తల్లిదండ్రుల యొక్క బాధ్యత అంటే వారు ఇప్పుడు కూడా రాజకీయంగా ఉన్నారు కాబట్టి అదే రాజకీయ వారసునిగా వచ్చి ఈ గ్రామానికి మేలు చేస్తారని భావిస్తూ మంచి గుణం కలవారు. భగవంతుడు ఆ పార్వతీ పరమేశ్వరుడు వారి దంపతులకు ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి కాపాడాలని చెప్పేసి మనసా వాచ కర్మన కోరుకుంటున్నాం.
నాకన్నా సమానమైనటువంటి హరన్నకు ఈ పదవి రావడం చాలా సంతోషం. ఎందుకంటే రైతునగరం గ్రామం నుండి ఇంత మంచి పదవి రావడము, 10 మందికి సహాయం చేయడము రైతులకు చాలా మేలు ఈ పదవి. ఇంకొక విషయం హరన్న, గ్రామంలో ప్రతి గ్రామంలో కూడా పొలాలకు పోనీక రోడ్లు ఉన్నాయి. మీ సహకారము ప్రతి గ్రామానికి ఈ మార్కెట్ యార్డు ఎంత పరిధి అయితే ఉందో ఈ అన్ని గ్రామాలకు కొద్దిగా పర్యవేక్షణ చూసుకొని రోడ్లు మెయిన్ పొలాలకు పోనీక రోడ్లకు ఇంతవరకు ఏ చైర్మన్ కూడా దాన్ని పట్టించుకోలేదు. మీరు దీని మీద కొద్దిగా దృష్టి పెట్టి ప్రతి గ్రామానికి కూడా మనకు ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. దేవుడు మనకు ఎందుకో అవకాశం ఇచ్చినాడు. ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకొని 10 మందికి ఇంకా ఉపయోగపడాలని కోరుకుంటూ మీ ద్వారా 10 మందికి మంచి జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ రైతుల గ్రామానికి ఆదర్శంగా నిలవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ యజ్ఞము ప్రతి నెల చేపించాలని, అలాగే సత్యనారాయణ స్వామి వ్రతం కూడా ప్రతి నెల ఒక 100 మందితో చేపించాలని ఒక కార్యక్రమం రూపకల్పన చేస్తున్నాము. కావున దానికి అందరి యొక్క కృషి, అందరి మన్ననలు అవసరం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనకు ఈ దేవాలయానికి కృషి చేసి ముందుకు చూపు చేయాలని చేస్తున్నాం. అలాగే హరిబాబు గారు మనకు ముఖ్యంగా దీనికి కృషి చేసి ఈ కార్యక్రమం నడిపించవలసిందిగా కోరుతున్నాం.
ఓం శీర్వచ శమాయుష్యమారోగ్యమావిధాన్ శోభానాగం మహీయతే ధాన్యం వశం వహం బహపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయుః. మమాహాదిరూపేణ శ్రీ గౌరీ కేదారనాథ స్వామినః ఉన్నతాః అత్యంతాః ఆనుకూల్యతా ప్రసాద సిద్ధిరస్తు తథాస్తు. ఉన్నత రాజకీయ వ్యాపారాః అభివృద్ధిరస్తు తథాస్తు.
అక్షంతలు అక్షంతలు.
కొద్దిగా సైడ్ కాండి.
అట్లా సైడ్కి నిలబడతా,
పట్టుకున్నాము, దండలో పట్టుకున్నా.
దండ పట్టుకోండి, దండ పట్టుకొని సైడ్.
నా దండ పట్టుకున్నా.
అక్షింతలు తీసుకురా స్వామి.
ఓకే, ठीक है।
ఎవరు లేరు, అయిపోయినా.
మమాహాదిరూపేణాః శ్రీర్వచ్చ శమాయుష్యమారోగ్యమావీతాన్ శోభానాగుం మహీయతే. ధాన్యం వశం వహం వహపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.
ఒక నిమిషం.
స్వామి ఇట్లా దండే ఇది దండే పెట్టు.
నమః స్వామి ఉన్నతాః కిరీటాః అనుకూల్యతాది ప్రసాద సిద్ధిరస్తు.
అమ్మ కోటి అయ్య కోటి.
కమిటీ తెచ్చామంటే ఇప్పుడు నిలబడతాం.
సత్యాన్ని లైక్ చేయండి, నీతిని షేర్ చేయండి. సైరా తెలుగు న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి.